హాయ్ ఫ్రెండ్, నేను చేపల కూర వండబోతున్నా. వాటికి కావాల్సిన వస్తువులు ఇవి గసగసాలు. ఇవి కొద్దిగా నానబెడితే కానీ నలగవండి, అందుకని నేను నానబెట్టుకున్నామని ఈ బౌల్లోకి తీసుకున్నాను. ఇవి పొడి మసాలా కంటే ధనియాలు, కొన్ని మిరియాలు, నాలుగు యాలుక్కాయలు, లవంగా మొగ్గలు తెలుసు కదండి, చెక్క, ఇవన్నీ డ్రైగా ఫ్రై చేసి పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవైతే ఆనియన్స్, టమాటో, అల్లము, వెల్లుల్లిపాయ అండి. ఇవన్నీ ఏం చేస్తానంటే ముందు ఒక స్పూన్ ఆయిల్ వేసి వేయించుకుంటా, పచ్చివాసన పోయేదాకా లైట్గా వేయించుకుని చల్లారాక మిక్సీ పట్టుకుంటా ఫ్రెండ్స్. నేనైతే ఇలాగ వండుతాను. నా వంట అయితే ఈ చేపల కూర ఇలా వండుతా, మా ఇంట్లో ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి ట్రై చేద్దరు, అందుకే మీకు ఈ వీడియో పెడతాను. చూద్దరు ఎలా వేపి చల్లారించినాక ఇది మిక్సీ పెడతాను ఫ్రెండ్స్. ఇవి కావాల్సిన వస్తువులు. దాంట్లో ఉప్పు, కారం, పసుపు అవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇవి ఆనియన్స్ వేపుకుంటానని చెప్పాను కదా ఫ్రెండ్స్ మీకు. స్పూన్ నూనె అయితే పోస్తే వీటెక్ నుంచి ఆ ఉల్లిపాయలు వేస్తున్నాయి. ఇలా కోసుకుంటే సరిపోద్ది ఫ్రెండ్స్. ఉల్లిపాయలు అయితే సన్నగా ఏం తరగాల్సిన పని లేదు. మనం ఊరికే హాఫ్ బాయిల్ లాగా ఎగ్ అయితే ఉడకబెట్టుకుంటామో అలాగే ఉల్లిపాయలను కూడా మనం అలా ఉడికిందా లేదా అన్నట్టుగా అన్నీ కలిపి ఒకసారి వేసేసుకోవచ్చు అండి. నేను ఆనియన్స్ వేసాను, నెక్స్ట్ టమాటాలు కూడా వేసేస్తున్నాను. ఇది కూడా ఫస్ట్ సిమ్లో పెట్టి అల్లం కూడా వేస్తాను ముక్కలు తరిగి. ఆనియన్స్ వేపుకున్నాం కదండి, ఎలా ఉందో ఒకసారి చూద్దామే. బాగా వేగిపోయింది చాలండి. ఇలాగా మనం చల్లారనిచ్చి మిక్సీ పట్టుకుందామే, పెట్టేస్తాను అంతే కదా. నీకు ఈ పక్క నుంచి చిన్నగా ఇలా పెట్టుకొని డ్రైగా ఇలా వేసుకోవాలి పొడి మసాలాకి. చూపించాను కదా ఇందాక మీకు, చెక్క, లవంగ, మిరియాలు, యాలక్కాయలు, ధనియాలు ఇవన్నీ కలిపి ఇవి వేపుకున్నాను. ఇవి కూడా పొడి మసాలా పట్టుకున్నాం. హాయ్ ఫ్రెండ్స్, అన్నీ మనం మసాలాలు అయితే రెడీ చేసుకున్నాం. చేపల కూరకి ఇది కావాలని ప్రత్యేకంగా ఇది నేను కొనుక్కున్నాను. ఇది చేపల కూర అయినప్పటికీ ఫ్రీగా ఉంటేనే మనకి సులువుగా బాగుంటుంది. ఇరికిరిగ్గా ఉండి చేపలు మనకు కదుపుతా ఉండకూడదు కదండి, కదపకూడదు. ముందు మెయిన్ మనం వేసాము అంటే చేపలు అది అసలు కదపకూడదు, నాన్ వెజ్ లాగా అసలు దాన్ని పట్టుకోకూడదు. ఆయిల్ అయితే వేస్తున్నాను, ఒక ఐదు స్పూన్ల ఆయిల్ పోసుకున్నానండి నేను. చిన్న గరిటె అందుమూలన అంత పట్టాల్సి వస్తుంది.
ఎక్కువ ఉంటే వేసేస్తానేమో అని చిన్నది పెట్టుకుంటాను నేను. నా చేతితో ఎక్కువ ఆయిల్ పడుతుందని మా వాళ్ళు తిడతా ఉంటారు. అయితే మనం మసాలా రెడీ చేసుకున్నాం, చూపించాను కదా ఫ్రెండ్స్, ఇందాక చల్లారనిచ్చి మిక్సీ పెట్టిన మసాలా ఇది. అల్లము, ఎల్లుల్లిపాయ, ఉల్లిపాయ, టమాటా అన్నీ కలిపి వేపి చల్లారనిచ్చి మిక్సీ పెట్టాను. ఆయిల్ హీట్ ఎక్కుతుంది, మనం మసాలా వేసుకున్నాము. ఇది ఒకసారి ఇలా కలుపుకొని మసాలా వేగనిచ్చి వేగనిద్దాము. మనం ఒకసారి మూత తీసి చూసుకుందామండి ఎలా ఉందో. చూసారా, భలే వేగిపోయింది. ఒకసారి కలుపుకున్నాము. చూసారా ఆయిల్ ఎలా పైకి వచ్చేస్తుందో. ఇలా వేగాలి. ముందే చేప ముక్కలు వేసుకొని వేపితే ఏంటంటే చేపలు విడిపోతాయండి. నేనైతే ఇలాగే ఉంటుంది, ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను వండింది కూడా. చక్కగా ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే మనకు మసాలా వేగిపోయినట్టు. ముందే మనం దీంట్లోనే ఇవన్నీ తయారు చేసేలోపు చింతపండు అండి నానపెట్టుకొని ఉంచుకోవాలి మనం, ఎందుకంటే నానాలి కదండి. ఇది నానపెట్టుకొని నేను పక్కన పెట్టుకున్నాను. ముందు నేను ఉప్పు వేసేస్తున్నానండి. అన్నీ ముందే వేసుకుంటే ఏంటంటే ఒకసారి మూత తీసి చూసుకుందామండి. చాలా బాగా వేగిపోయిందండి, చాలా బాగుంది. ఇప్పుడు దీంట్లోనే మనం చింతపండు ఇందాక నానబెట్టాను కదండి, ఇంతలోకి ఈ చింతపండు వాటర్ నేను ఏదైతే ఉందో ముందు తీసి పెట్టుకున్నాను, పోసేసుకున్నాను. కొద్దిగా చింతపండు నీళ్ళతో కూడా మనం మసాలాని వేగనిద్దాం. స్మెల్ ఏమైనా ఉంటే చింతపండు వాటర్ అంతా కూడా చేసేసుకుంటుంది. మరొకసారి మూత తీసి చూసుకుందాం పులుసు ఎలా మరుగుతుందో. చూసారా ఎలా మరుగుతుందో, సూపర్ మరుగుతుందండి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దామంటే చేప ముక్కలు వేసుకుందామండి. ఈ పులుసులో వేసుకుంటే ఏంటంటే ఇప్పుడు ముక్కలకు మసాలా, చింతపండు, ఉప్పు, కారం చక్క ఫ్రీగా వేసుకుంటే ముక్కలు బాగా ఉడుకుతాయండి. అందుకే నేను ఇది ఈ పాత్ర అయితే తీసుకున్నాను. చేపల కూర కోసం ఎక్కువగా వేసాను ముక్కలు. మనం అన్నీ వేసేసామండి దీంట్లో, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసాము. ఇందాక మసాలా ఏదైతే పొడి మసాలా తయారు చేసుకున్నామో తెలుసు కదండి, అది ఇందాక మనం స్పూనే వేసుకున్నాం. ఇప్పుడు ఒక్కొక్క స్పూన్ అలా అలా వేసేసుకున్నాము.
ఇది వేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకుందామండి ఇప్పుడే. చేపలకి పట్టుద్ది. మనం కొంతమంది దింపేటప్పుడు వేస్తారు, నేనైతే ఇలాగే వేస్తాను, బాగుంటుంది. చేపలకి పట్టుకుంటుంది కొత్తిమీరే కదండి. అసలు చేపల కూర వండామంటే కంపల్సరీ కొత్తిమీర అయితే ఉండాలి. నేను కంపల్సరీ కొత్తిమీర తెచ్చుకుంటే ఎక్కడున్నా. మా ఇంట్లో చేపల కూరలో ముఖ్యంగా తినేది ఏదంటే మీకు తెలుసా? చూపిస్తా చూడండి. పచ్చిమిరపకాయలండి. ముందు ఏరుకొని ఏరుకొని మరీ తింటాం మేము. చేప ముక్కల కంటే కూడా పచ్చిమిరపకాయలే ఎక్కువగా. మీరు తింటారా మీ ఇంట్లో? కామెంట్ చేయండి తింటారా లేదో. మా ఇంట్లో అయితే పచ్చిమిరపకాయలు ఎన్ని ఉన్నా సరే చేప ముక్క కూడా అడగరు ముందు, నాకు పచ్చిమిరపకాయ ఇవ్వా అని అడుగుతారు. అందుకని అన్నేస్తా. కారం అవదా అనుకుంటారేమో, కారం ఏం అవదండి, చక్కగా కరెక్ట్గా సరిపోద్ది. ఈ పచ్చిమిరపకాయని మనం ఊరికే అలా నిలువుగా చీరేసి వేసేసేయటమే. చేప ముక్కలు మాత్రం కదపకండి. కలిపాము అంటే మనం ముక్కలు విడిపోతాయండి. అది బాగా అలవాటు ఉన్నోళ్ళు అయితే అది ఎలా కలపాలనేది టెక్నిక్ తెలిసిద్దండి. తెలియని వాళ్ళకి మాత్రం చేపలను అస్సలు కదపకండి. వాళ్ళు ఏం చేస్తారంటే క్లాత్ పట్టుకొని దీన్ని ఇలా పట్టుకొని ఇలా ఇలా తిప్పండి, తిప్పితే చాలు. ఇప్పుడు మనం అన్నీ వేసాం, కొత్తిమీర వేసాం, పచ్చిమిరపకాయలు వేసాం, అన్నీ వేసాం కదండి. మరి ఇంకోసారి మగ్గనిద్దాం మనం. ఒకసారి చూద్దామండి మూత తీసి ఎంతవరకు వచ్చిందో. అయిపోయిందండి కూర రెడీ. చూసారా, ఇలా చూస్తుంటేనే తినబుద్ధి అయిపోతుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, ఎంత బాగా వచ్చిద్దో అసలు వదలరు చేపల కూర. నేనైతే ఇలాగే చేస్తాను, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.